సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే అంగరంగ
ఇప్పుడు ఇక్కడికి వచ్చాను, బీచ్ రోడ్ ఎదుర్కొన్నాను.
హాయ్ ఎవరివన్, ఈరోజు సంక్రాంతి సందర్భంగా మా గ్రామంలో అయితే ముగ్గుల పోటీ నిర్వహిస్తున్నారండి. అడుగుదాం సార్, చెప్పండి సార్, ఇక్కడ ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నారు కదా సంక్రాంతి కోసం ఇది.
సంక్రాంతి అనేసరికి ముఖ్యంగా మనకి గుర్తొచ్చేది రెండు విషయాలు. మొదటిది గొబ్బెమ్మలు ముగ్గులు పెట్టి గొబ్బెమ్మలు పెట్టడం, తర్వాత భోగి మంటలు వేయడం, ఆ తర్వాత ఇది మొత్తం హిందువులందరికీ పెద్ద పండుగ, దీన్ని పెద్ద పండుగ అంటారు. పంటలు బాగా పండి మన ఇల్లు ధనధాన్యాలతో నిండిన సందర్భంగా ప్రతి సంవత్సరం ఈ సంక్రాంతిని జరుపుకుంటాం. సందర్భంగా మన గ్రామంలో ముగ్గుల పోటీ ఏర్పాటు చేశారు శ్రీ కోదండరామ ఆలయ కమిటీ వారు. ఇప్పుడు ప్రస్తుతం ముగ్గులు మహిళలందరూ ముగ్గులు పోటీల్లో నిమగ్నమై ఉన్నారు. బాగా ముగ్గులు పోటీ ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజు ఇచ్చారు. వీళ్ళు ఎవరు వస్తారని చూడాలి.
ఓకే అండి.
కాబట్టి ఈ ముగ్గులు పోటీలో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా బెస్ట్ విషెస్ చెప్తున్నాం.
ఇప్పుడు మనం ఫస్ట్ సెకండ్ ప్రైజులు ఏమిటో తెలుసుకుందామండి ఇక్కడ.
పులివారి మేక గ్రామం ఉన్నది. మా రామాలయం వద్ద సంక్రాంతి సంబరాలు పురస్కరించుకుని చిన్నపిల్లలతోటి ఫస్ట్ ప్రథమసారిగా ముగ్గులు పోటీలు పెట్టడం జరుగుతుందండి. ఇప్పుడు ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి ఇదండి మిక్సీ అండి. అది కాస్ట్ వచ్చేసి 4000 రూపాయలు ఉంటుంది. అలాగే సెకండ్ ప్రైజ్ వచ్చేసి కుక్కర్, 2 కేజీల కుక్కర్ అండి, అది 3000 కాస్ట్. మూడో ప్రైజ్ వచ్చేసి ఇస్త్రీ పెట్టండి, బటర్ఫ్లై ఇస్త్రీ పెట్టి, ఇది ఒక 1200 రూపాయలు ఖరీదండి ఇది.
ఓకే.
అలాగే second prize, first prize, third prize కూడా మా 6వ వార్డు మెంబర్ గారు అయినటువంటి పులి శ్రీరాములు గారు దాన్ని సాయం చేశారండి.
అరే
అలాగే ఇక్కడ 20 మంది 30 మంది వరకు పిల్లలు ముగ్గులు పెడుతున్నారండి. వారికి కూడా అందరికీ పరిశీలి బహుమతులు, అందరికీ కూడా బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. ఈ పెద్ద ప్లేట్లు అండి ఇవి. ఈ మొత్తం దీంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్లేట్లు ఇవ్వడం జరుగుతుంది. అలాగే వీటికైతే ప్రభుత్వ రాంబాబు గారు 1000 రూపాయలు ఇచ్చారండి. అలాగే బెల్లంకొండ రాంబాబు గారు 2500 రూపాయలు ఇచ్చారు.
ఇది పెద్దడు కదా, ఇది
అలాగే మన గంధం పెద్దరాజు గారు వాళ్ళ బ్రదర్స్ అందరు కలిసి 2000 ఇచ్చారండి.
కదా
అది అమ్మిపల్లి ఏ రంగరామాగారు గారు 1000 రూపాయలు ఇచ్చారు.
నేనేది
వారి అందరూ ధనసయంతో ఈరోజు మా గుడి దగ్గర మంచి కార్యక్రమం చేపట్టడం జరిగింది.
అది ఇక్కడ చూస్తున్నారు కదా.
సంక్రాంతి సంబరాలు చేసుకున్నటువంటి పెద్దలు చిన్నలు కూడా అందరూ కూడా రామాలయం వద్దకు వచ్చి ఈ యొక్క చిన్నపిల్లలు వేసుకున్నటువంటి ముగ్గులను చూసి వారికి ప్రోత్సహించవలసి.
మన స్థానిక నరసాపురం నుంచి జడ్జీలు వచ్చారు, వాళ్ళు జడ్జిమెంట్ ఇస్తారు. దయచేసి ఇలా వచ్చారు అందరూ. ముగ్గుల దగ్గర ఎవరు ఉండొద్దు దయచేసి.
శ్రీ కోదండరామస్వామి ఆలయం కమిటీ వారు ఏర్పాటు చేసిన ముగ్గుల పోటీకి జడ్జిలుగా వ్యవహరించేందుకు నరసాపురం మండలం నుంచి టీచర్స్ రాజశ్రీ గారు, అదేవిధంగా వివి రాజేశ్వరి గారు వచ్చారు. వారితో పాటుగా యూటీఎఫ్ జిల్లా గౌరవ అధ్యక్షులు మార్కండేయ గారు కూడా వచ్చారు. వారందరికీ స్వాగతం. మొదటి 2, 3 ప్రైజుల్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళని నిర్దేశించవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ విజ్ఞప్తి, ఇక్కడ ముగ్గులు ఒకదాని మించి ఒకటి పోటీ పడి చేశారు. చాలా మంది చాలా కష్టపడ్డారు, చాలా బాగా చేశారు. ఉన్న టైం కూడా ఒక్కొక్కసారి అయితే 2 గంటలు పైన పడతాయి, అయినప్పటికీ గంటన్నర పావు తక్కువ 2 గంటలు చేశారు. ఈ సెలెక్ట్ చేయడం అనేది చాలా కష్టం, ఎందుకంటే రకరకాల విషయాలు దృష్టిలో చూడాలి. ఆ విషయాల గురించి సెలెక్ట్ చేయడం ఎంత క్రిటికలో అక్కడ జడ్జిగా ఎవరైతే ఉన్నారో వాళ్ళు వ్యవహరించిన వాళ్ళు తెలుస్తుంది. మైనస్ చూడటానికి బాగానే ఉందనిపిస్తుంది, కానీ వాళ్ళు ఆ థీమ్ని బట్టి బయట చెప్పాలి. ఆ విషయాల గురించి మన రాజశ్రీ మేడం గారు ఒకసారి మాట్లాడతారు. వినండి.
అందరికీ నమస్కారం. ఎర్లపల్లి వారిపేటలో శ్రీ రామాలయ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ముగ్గుల పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నా అభినందనలు తెలియజేస్తున్నాను. ముగ్గుల పోటీ అంటే జడ్జికి కష్టం. ముగ్గు పెట్టే వాళ్ళు ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుంటారు, మీకు నచ్చిన రంగు అద్దేసి మా దగ్గర పెట్టేస్తారు. మేము దాన్ని ఫైనల్ చేయడం అనేది చాలా కష్టం. దీంట్లో 3 కాన్సెప్ట్లు ఉంటాయి. ఒకటి ఓవరాల్ లుక్ ఉంటుంది, అండ్ కాన్సెప్ట్ ఉంటుంది, అండ్ పోత ఎంత నీట్గా వేశారు అనే దాన్ని మూడింటికి కూడా 10 10 మార్క్స్ చొప్పున 30 మార్క్స్ అవుట్ ఆఫ్ చేశాము. ఫస్ట్ తీసుకోవడానికి టై పడింది, అండ్ సెవెంత్ ప్రైజ్ కూడా మళ్ళీ టై పడింది. మళ్ళీ 2-3 సార్లు మమ్మల్ని విజిట్ చేయించారు. ఎనీహౌ ఫైనలిస్ట్ వచ్చేసింది. మరి కొద్దిసేపట్లో మీ అందరికీ బహుమతులు అందజేస్తారు కమిటీ వారు. ముఖ్యంగా మన సంక్రాంతి పండుగ అంటే సంస్కృతికి సాంప్రదాయానికి పెట్టింది పేరు. అందులో మన ఈస్ట్ వెస్ట్ లో ఈ పండుగని చాలా ఉత్సాహంగా మనం ఎప్పుడు కూడా సంక్రాంతి అనేసరికి కొత్త ఉత్సాహం వస్తూ ఉంటుంది. ఆ సందర్భంగా ఇలా ముగ్గుల పోటీలు పెట్టుకుని ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్క మహిళ మనకి నెలగంట అంటాం, డిసెంబర్ 16 నుంచి జాన్ 16 వరకు ప్రతిరోజు ఒక కొత్త రంగవల్లిక మన ఇంటి ముందట తీర్చిదిద్దుతూ ఉంటారు. అందుకే ముగ్గుల పోటీ అనేసరికి ఆడవాళ్ళందరూ ఎంతో ఇంట్రెస్ట్ గా, పిల్లలు ఏంటి పెద్దలు ఏంటి అందరూ చాలా ఇంట్రెస్ట్ గా వస్తుంటారు. ఈ రోజున ఇక్కడ జరిగిన ఈ కార్యక్రమంలో పాల్గొనడం మాకు నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉందండి. అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.
మన గ్రామంలో జరుగుతున్నటువంటి సంక్రాంతి సంబరాల ముగ్గురు పోటీలకి మనం పిలవగానే వచ్చి ఇక్కడ జడ్జిమెంట్ ఇస్తున్నటువంటి మేడం ఇద్దరికి కూడా మన గ్రామం తరఫున అందరూ ఒకసారి కరచరణాలు చేయవలసిందిగా కోరుతున్నాను.
చప్పట్లు.
చాలా చక్కగా పెట్టారు. జడ్జిమెంట్ ఇవ్వడానికి కూడా చాలా సమయం పట్టింది. అందరూ చక్కగా పెట్టినా కానీ కొంతమంది విన్ అవుతారు. కాబట్టి అందరూ ఎవరు కూడా నిరుత్సాహపడకుండా సరదాగా ఆనందంగా సంక్రాంతి సంబరాలు చేసుకుని ఇంటికి వెళ్ళాలి. అందరూ కూడా గిఫ్ట్లు ఉన్నాయి. మన స్థానిక ప్రెసిడెంట్ గారు ఇప్పుడు మీ నెగ్గిన ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్లు అన్ని అనౌన్స్ చేస్తారు. అందరూ కూడా సమన్వయంగా ఉండి ఎవరు బాధపడొద్దు.
ముందుగా మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మమ్మల్ని ఆహ్వానించిన కమిటీ వారికి నా ప్రత్యేక వందనాలు. ముగ్గులు పోటీలో మీరు అందరూ చాలా మంచిగా, చాలా బాగా పార్టిసిపేట్ చేశారు. అందుకు మీ అందరికీ కంగ్రాచులేషన్స్. మరి ఫస్ట్, సెకండ్, థర్డ్ తీయాలి కాబట్టి మరి గిఫ్ట్లు అనేది ఇస్తున్నాము. కానీ మీరు చాలా బాగా ముగ్గులు చాలా బాగా పెట్టారు. అందరికీ congratulations. First prize goes to G Jayashree.